గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. నన్ను ఎప్పటి నుండో మన ఫాలోవర్స్ కొందరు కామెంట్ సెక్షన్లో సాంప్రదాయానికి సంబంధించిన కొన్ని సందేహాలు అడుగుతూ ఉన్నారు. నేనే ఎప్పటికప్పుడు వీడియో చేద్దాం అనుకుంటూనే ఉన్నాను. చాలా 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 లేట్ అయిపోయిందండి. ఈరోజు వాటికి సంబంధించి నాలుగు ముక్కలు మీతోటి పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఏమడుగుతున్నారంటే తిరువారాధనకు సంబంధించి, అలాగే నేను ధరించే ఆభరణాల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా నన్ను అడుగుతూ ఉన్న ప్రశ్నలు ఏమిటంటే, వైష్ణవ సాంప్రదాయంలో మెడలో నల్ల పూసలు ధరించారు కదండి, మరి మీరు ధరిస్తున్నారేమిటి, ధరించవచ్చా ధరించకూడదా అని కొందరు వైష్ణవులు కూడా నన్ను అడుగుతున్నారండి. దాని గురించి కొంచెం తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, నల్ల పూసలు ధరించడం అనేది సుమంగళి మహిళకు ఇల్లాలకి దృష్టి తగలకుండా ఉండటం కోసమని మన పెద్దలు ఏర్పాటు చేశారు. పంచమాంగళ్యాలలోనూ ఈ నల్లపూసలు, ఈ పంచమాంగళ్యాలు కాక మహామాంగళ్యం అని నల్లపూసలకు పేరుంది. వాటిని ముఖ్యంగా దృష్టి తగలకుండా ఉండటం కోసమనే పెద్దలు మన పూర్వీకులు అయితే ఏర్పాటు చేశారు. అయితే దక్షిణాది సాంప్రదాయంలో ముఖ్యంగా తమిళనాడు వైపున పాత రోజుల నుండి కూడా నల్లపూసలు ధరించే అలవాటు లేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో అలవాటు ఉంది. తెలుగు రాష్ట్రాల నుండి ఆరంభం చేసి ఉత్తరాది వెళ్ళే కొద్దీ నల్లపూసలే ప్రధానంగా వాళ్ళకి మంగళసూత్రం. అయితే వైష్ణవ సాంప్రదాయంలో ఏమవుతుందంటే, స్వామిని ఆశ్రయించిన తర్వాత దృష్టి గురించి మనం అసలు ఆలోచన చేయకూడదు. మనకి దృష్టి తగులుతుందేమో ఇలాంటి ఆలోచనలు, దృష్టి పోవడానికి ఏం చెయ్యాలి ఇలాంటి ఆలోచనలు, ఇవి మనము పొరపాటును కూడా చేయకూడదు, ఆలోచించకూడదు. ఎందుకంటే కంప్లీట్గా ఇహపరానికి కూడా స్వామిని శరణాగతి చేసి స్వామి పాదాలు ఆశ్రయించిన తర్వాత మన సాధక బాధకాలు మొత్తం అంతా చూసుకునేవాడు, మన సంసారాన్ని మన బరువుని మోసేవాడు ఆ పరమాత్మ. ఎప్పుడైనా బిడ్డ తల్లి ఒళ్ళో కూర్చున్నాక నాకేమైనా అవుతుందేమో, ఎవరైనా నన్ను ఏమైనా చేస్తారేమో అని ఆలోచన చేస్తాడా? ఎంత ప్రశాంతంగా దర్జాగా తల్లి ఒళ్ళో కూర్చుంటాడో, ఏ భయము చీకు చింత లేకుండా. అలాగ స్వామిని ఆశ్రయించిన తర్వాత నాకు దిష్టి తగులుతుందేమో, ఇంకైనా జరుగుతుందేమో అనే ఆలోచన ఎవరూ చేయకూడదు. కాబట్టి దాని మీదకి మనసు కూడా వెళ్లకుండా ఉండడం కోసమని నల్ల పూసలు వైష్ణవులు వేసుకోవాల్సిన అవసరం లేదు అని పెద్దలు చెప్పున్నారు. సరే, ఇంతవరకు బాగుంది. మరి సత్యభామ నల్లపూసలు వేసుకొని కనపడుతుంది కదా ఎప్పుడు యూట్యూబ్లో తీసి ఎప్పుడూ కనపడలేదు నేను. దీని వెనక ఒక కథ ఉందండి, ఇన్నాళ్ళలో ఎప్పుడూ చెప్పలేదు కూడా. ఈరోజు కొంచెం చెప్పే ప్రయత్నం చేస్తాను. 2016వ సంవత్సరంలో అప్పుడు నేను గుజరాత్లో ద్వారకలో ఉన్నానండి. నేను 2019 వరకు ద్వారకలోనే ఉన్నాను. 2016 సంవత్సరం మార్చి నెలలో, అంటే మనకి చైత్ర శుద్ధ ఏకాదశి రోజున, ఉగాది పండగ పాడ్యమి కదండి, నవమి శ్రీరామనవమి, దశమి కాకుండా ఆ తర్వాత ఏకాదశి వస్తుంది, చైత్ర శుద్ధ ఏకాదశి. అప్పుడు రుక్మిణీ కళ్యాణం జరిపిస్తారు ద్వారకలో. రుక్మిణీదేవికి ద్వాపరయుగంలో కళ్యాణోత్సవము అయిన తిథి అదే. స్వామి రుక్మిణీదేవిని విదర్భ నుండి తీసుకుని వచ్చి ద్వారకకి అక్కడ రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నది చైత్ర శుద్ధ ఏకాదశి రోజు. ఎక్కడ వివాహం చేసుకున్నాడో ఇప్పటికీ కూడా అక్కడ అదే ముహూర్తాన్ని కళ్యాణోత్సవం జరిపిస్తారు.
2016లో జరిగిన కళ్యాణోత్సవంలో రుక్మిణి అమ్మవారి మెడలో ధరింపజేసిన నల్ల పూసలు ఇవండి ఇప్పుడు నేను ధరించేవి. ఈ నల్ల పూసలు దేవాలయము ప్రధాన మహంతు గారు, మాకు గురువు గారు, పితృ సమానురాలు, దాసురారిని కన్న కూతురు కంటే ఎక్కువగా ప్రేమించి చేరదీసి ఆదరించిన వారైన ఆ మహంత్ గారు, ఆ మహంత్ గారి భార్య పరమ ప్రేమతోటి కళ్యాణోత్సవం అయిపోయిన తర్వాత ఈ నల్ల పూసల్ని నాకు అనుగ్రహించారు. అలాగే ఈ మధ్యలో ఉండే ఈ బంగారు గుండులో శంఖచక్ర తిలకాలు, అలాగే ప్రణవము ఉంటుంది నాలుగు వైపులా కూడాను. దీనిని నేను పెరుమాళ్ళు కృప చేశారు కాబట్టి స్వామి, అలాగే రుక్మిణీదేవి తయారు అనుగ్రహించిన ప్రసాదము కాబట్టి నాకు వివాహానికి పూర్వమే 2016 నుండే మెడలో ధరిస్తూ వస్తున్నాను. దాంతో అప్పట్లో చూసిన వాళ్ళు ఎవరైనా నా గురించి తెలియని వాళ్ళు, బయట వాళ్ళు 2016 నుండి ఈ అమ్మాయికి పెళ్ళైపోయింది కాబోలు అనుకునేవారు. ఇంకా చెప్పాలంటే ఆ విధంగా నన్ను రక్షించుకున్నాను కాబట్టి మెడలో నల్లపూసలు ఉండటం వలన ఈ పిల్లకి పెళ్ళయిందని ఎవరూ నా వెంట పడేవాళ్ళు కాదు ఆ రోజుల్లో. అలా కూడా నాకు అది సేఫ్టీగా ఉంది. నాకు ఒకసారి మెడలో వేసిన తర్వాత నేను తీయలేదండి. తీయలేదంటే ఎప్పుడైనా శుభ్రపరచుకోవడానికి మళ్ళీ గుచ్చుకోవడానికి తీసానేమో కానీ అసలు ధరించడం మాత్రం మానలేదు. వైష్ణవ సాంప్రదాయంలో లేకపోయినా సరే ఉత్తరాది వైష్ణవ సాంప్రదాయంలో ఉంది, దక్షిణాది వైష్ణవ సాంప్రదాయంలో లేదు. కానీ ద్వారకలో పెరుమాళ్ళు కృప చేశారు కాబట్టి ప్రసాదంగా నేను సౌభాగ్య చిహ్నంగా రుక్మిణీ పిరాట్టి భగవతి మహాలక్ష్మి స్వరూపమైన రుక్మిణీదేవి కృప చేసింది కాబట్టి ఆనాటి నుండి ధరిస్తూ వస్తున్నాను, ఎప్పటికీ ధరిస్తాను. ఇకపోతే ఎప్పుడు నేను ధరించేది కంటే అంటారండి. ఈ కంటెలో ఉండేది స్వామి వెంకటేశ్వర స్వామి డాలర్ వేసుకుంటాను, లేదంటే కృష్ణుడు డాలర్ వేసుకుంటాను. ఈ కంటె తప్ప నేను ఎప్పుడు ఎలాంటి నెక్లెస్లు ధరించను. ఈ కంటెని కూడా నేను నిద్రపోయేటప్పుడు అలాంటి సమయాల్లో తీస్తాను. అంటే 24 గంటలు పర్మనెంట్గా అయితే వేసుకోనండి. ఇంకొక విషయం ఏమిటంటే నన్ను గాజుల గురించి కూడా అడిగారు, మీరెందుకు మట్టి గాజులు వేసుకోరు, వివాహిత మహిళలు వేసుకుంటారు కదా అంటే, దీని గురించి ఇంతకు ముందు కూడా చెప్పాను కాబట్టి ఇప్పుడు ఎక్కువగా ఏం చెప్పను. కానీ మాకు స్వామికి తిరువారాధనకి నైవేద్యం అది వండాల్సి ఉంటుంది. స్వామికి ఈ చేతులతోటి తిరువారాధన సాయించాల్సి ఉంటుంది. తిరువారాధన సాయించాల్సిన పద్ధతి వేరే ఉంటుంది. మామూలుగా అందరూ చేసిన నిత్య పూజ పద్ధతి వేరు, మేము సాయించాల్సిన తిరువారాధన వేరు. పైగా నిరంతరం కూడా అష్టాక్షరి మంత్రం ఒకటి జపం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మట్టి గాజులు ఏంటంటే మడికి అంటే మాకు వైష్ణవ సాంప్రదాయంలో పవిత్రతకి పనికిరావు. గుర్తుంచుకోవాలండి, వైష్ణవ సాంప్రదాయంలో మాత్రమే పవిత్రతకి పనికిరావు. కాబట్టి బంగారము, వెండి, రాగి, ఇత్తడి, పంచలోహాలు, లేదంటే కనీసము వెండి ఇత్తడి పైన గోల్డ్ ప్లేటింగ్ చేసినవైనా సరే, అంటే ఏదైనా సరే శుద్ధమైన లోహాలతో చేసిన గాజులు మాత్రమే ధరించాలని ఒక నియమం ఉంది. కాబట్టి మేము మట్టి గాజులు, మెటల్ గాజులు, ప్లాస్టిక్ గాజులు, ఫ్యాన్సీ గాజులు ఏవి కూడా ధరించము. అందరూ అలాగే అంటే అందరికీ లేదండి ఆ పద్ధతి. తిరువారాధన చేసే వాళ్ళకి మాత్రమే, అష్టాక్షరి మంత్రము చేసే వాళ్ళకే ఉంటుంది. కాబట్టి దయచేసి మిగతా వాళ్ళు భయపడకండి.
మీ మీ సాంప్రదాయం ప్రకారం చక్కగా మీరు చేసుకోండి. ధరించాలనుకున్న వాళ్ళు స్వప్రదంగా హాయిగా మట్టి గాజులు ధరించవచ్చు, ఏ అభ్యంతరము లేదు. అలాగే ఉత్తరాది వైపు పాటించే వైష్ణవ సాంప్రదాయంలో కూడా చాలా మంది మట్టి గాజులు వేసుకుంటారండి. దక్షిణాది వైష్ణవ సాంప్రదాయంలోనే మట్టి గాజులు ధరించకూడదు. నాకు మొదటి నుంచి ఆ పద్ధతి ఉండి అలవాటు లేక మేము ధరించడం లేదంతే. ఇకపోతే నిన్న కూడా ఎవరో కామెంట్ సెక్షన్లో అడిగారు, ఈ మధ్య కాళ్ళకి నల్లపూసలున్న పట్టీలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నారు, వేసుకోవచ్చా? వేసుకోవచ్చా అంటే ముఖ్యంగా దృష్టి కోసం అనేసి కట్టుకుంటున్నారండి. వైష్ణవ సాంప్రదాయంలో మాకు దృష్టి తగులుతుందేమో, మాకేమైనా అవుతుందేమో అనే భావంతో ఏది కట్టుకోకూడదు, ఏది పెట్టుకోకూడదు. మాకు ఏదైనా అవుతుందేమో సేఫ్టీ కోసం ఇది వాడదాము అనే భావన ఉందంటే స్వామిని మనం పరిపూర్ణంగా విశ్వసించడం లేదు, స్వామికి మనం పరిపూర్ణంగా శరణాగతి చేయలేదు అని అర్థం. కాబట్టి మాకు దిష్టి తగులుతుందేమో, ఏదైనా అవుతుందేమో, సేఫ్టీ కోసం ఈ దారం కట్టుకుందాము, ఆ నల్లదారం వేసుకుందాము, ఈ నల్ల పూసలు వేసుకుందాము, ఇలాంటి ఆలోచనలు ఎట్టి పరిస్థితుల్లోనూ వైష్ణవులు చేయకూడదు. మరి ఈ నల్ల పూసలు వేసిన పట్టీలు, పగడాలు వేసిన పట్టీలు, ముత్యాలు వేసిన పట్టీలు, ఎర్రలు పచ్చలు వేసిన పట్టీలు రకరకాలు ఇవి వస్తున్నాయి కదండి అంటే మీకు చక్కగా పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోండి. నల్ల పూసలు వేసి ఉన్నా, ముత్యాలు వేసి ఉన్నా, ఏం వేసి ఉన్నా కూడా ఏదో ఇప్పుడు రకరకాలు వచ్చాయి, రకరకాల ఆభరణాలు వచ్చాయి, పట్టీలుగా ధరిస్తున్నాము. ధరించాలి అనుకుంటే ధరించవచ్చు, దానికి అభ్యంతరం లేదండి. కాలుకి పెట్టుకోవడానికి ఏమిటి, ఇక్కడ భావన చాలా ప్రధానము. మాకు మంచి జరుగుతుంది, మాకు దిష్టి తగలకుండా ఉంటుంది, ఇలాంటి భావంతో పెట్టుకున్నామంటే స్వామిని మనము సరిగ్గా విశ్వసించడం లేదని అర్థం అనమాట. ఇక్కడ ఏమవుతుందంటే భావన మారిపోయిందా లేదా. అలా కాకుండా ఏదో ఒక ఆభరణము మంచిదే, ఇప్పుడు పట్టీలు వస్తున్నాయి, ఇత్తడి, ఈ రాగి, గోల్డ్ ప్లేటింగ్ ఇవి వస్తున్నాయి, చూడ్డానికి కూడా ఎంతో ముచ్చటగా ఉంటున్నాయి. పెట్టుకోవాలనిపిస్తే నల్ల పూసలు వేసినా, తెల్ల పూసలు వేసినా, ఏ పూసలు వేసినా కూడా ఏదో పెట్టుకుంటే ఏమైనా శాశ్వతంగా ఉంటాయో చెప్పండి. 4 రోజులు ముచ్చటగా పెట్టుకున్నాం, తర్వాత తెగిపోతాయి, తీసేసి ఇంకో జత పెట్టుకుంటాం అంతే కదా. కాబట్టి వాటి గురించి పెద్దగా పట్టింపు ఏమీ లేదు. ఎవరైనా కూడా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, దానిలో తప్పేమీ లేదు. అవి పెట్టుకుంటే ఏమైనా మంచి జరుగుతుందా అంటే నాకు తెలియదండి. ఏం పెట్టుకున్నా మంచి జరగడం కాదు. ఏదో ఆభరణాలు మహిళలకు సరదాగా ఇష్టం ఉంటుంది, ధరించాలని, పెట్టుకోవాలని, అలంకరించుకోవాలని ఇష్టం ఉంటుంది, తప్పు కూడా కాదు. అలాంటి ఇష్టాలు ఉండాలి కూడా మహిళలకి. కాబట్టి మనం నచ్చినవి తీసుకొని ధరిస్తూ ఉంటాం అంతే. ఇకపోతే చాలామంది నన్ను మీరు గుండ్రంగా ఉన్న బొట్టు పెట్టుకోవచ్చు కదండి, చాలా బాగుంటారని కూడా అడుగుతూ ఉంటారు. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ బొట్టు గుండ్రంగా పెట్టుకోమండి. బొట్టు స్టిక్కర్లు అవన్నీ ఎంతో ఫ్యాన్సీగా చూడడానికి అందంగా ఉంటాయి, కానీ అవి కూడా వాడము. చిన్నప్పటి నుంచి తిలకం మాత్రమే ధరించే సాంప్రదాయం ఉంది. తిలకం కింద కూడా మేము చుక్క పెట్టుకోము. ఈ చుక్క అనేది మాకు పాపిట్లో కూడా పెట్టుకోవడానికి లేదంటే పాపిట్లో కూడా చూడండి పొడుగ్గా తిలకంలాగే పెట్టుకున్నాను, నుదుటి మీద కూడా తిలకమే పెట్టుకున్నాను. తిలకము నుదుటి వరకు ఉంది, అలాగే పాపిట్లో ఉన్న సింధూరం కూడా తిలకంలాగే పాపిటి చివరి వరకు ఉంది. అంటే పాపిట్లో కానీ నుదుటి మీద కానీ ఎక్కడా కూడా చుక్క పెట్టు వైష్ణవులు పెట్టుకోకూడదు. నుదుటి మీద ఎప్పుడు కూడా శ్రీచూర్ణం ధరించి ఉండాలి. పాపిటలో మహాలక్ష్మీదేవికి, సీతమ్మ వారికి, లేదా రుక్మిణీదేవికి, భూదేవికి, గోదాదేవికి కుంకుమార్చన చేసిన పవిత్రమైన శుద్ధమైన కుంకుమ ఏదైతే ఉంటుందో ఆ కుంకుమ ప్రసాదాన్ని అది కూడా చుక్కలా కాకుండా పాపిట్లో నుండి పైకి పొడవగానే ధరించాలి. అలాగే ఈ నుదుటి మీద కనపడుతుంది కంటే ధరించేది శ్రీచూర్ణము. ఇది కొంచెం లైట్ కలర్లో ఉంటుంది, కొంచెము డార్క్ రెడ్ కలర్లోనూ ఉంటుంది. ఈ శ్రీచూర్ణంలోనే కొంత సీతమ్మ వారి లేదా లక్ష్మీదేవికి పూజ చేసిన కుంకుమ కూడా కరించి నీళ్ళలో కలిపి కూడా కొంచెం మెరూన్ కలర్లో కూడా ధరిస్తారు. నేను వీడియో చేసిన తర్వాత కొంచెం వీడియోకి బ్రైట్నెస్ ఇస్తాం కాబట్టి కొంచెం బాగా ముదురుగా కనపడుతుంది. అలాగే ఈ కింద తెలుపు రంగులో తిరుమణి కాపు ఏదైతే ఉంటుందో దాన్ని పెట్టుకుంటాము. ఇది ఎక్కువ మీకు వీడియోస్లో కూడా కనపడకపోవచ్చు, ఎందుకంటే బ్రైట్నెస్ ఎక్కువ పెంచినప్పుడు కింద నేను పెట్టుకునే తెలుపు తిరుమణి కాపు సరిగ్గా కనిపించదు, ఎర్రగా తిలకమే కనపడుతూ ఉంటుంది. ఇంకోటి, నేను వీడియోస్ చేసేటప్పుడు ఫ్యాన్లు ఏసీలు అన్నీ ఆపేయాలి కాబట్టి చెమటలు పోస్తూ ఉంటాయి. కొంచెం బ్రైట్నెస్ పెంచుతాను, కొంచెం కనిపించకుండా ఉంటాం కోసం. కాబట్టి కాస్త బ్రైట్గా నేను కాస్త తెల్లగా కనపడతానే కానీ ఇదంతా మేకప్ కానీ ఏమీ కాదండి, ఎడిటింగ్లో బ్రైట్నెస్ పెంచుతాం అంతే. అలాగే ముఖ్యంగా నేను అడిగిన ప్రశ్న ఏంటంటే, తిరువారాధనలో గంట కొట్టడము, శంఖమూదడము ఇలాంటివి చేయకూడదని విన్నామండి అని అడుగుతున్నారు. చేయకూడదు అంటే చేస్తే పాపం వస్తుందని కాదండి, చేయడం ఏదో మహా అపరాధం అని కూడా కాదు. ఇక్కడ ఒక రహస్యం తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. ఏ సాధన అయినా సరే మనం చేస్తూ ఉన్నామంటే కొంత చేసిన తర్వాత ఆహా మేంగాంగా భక్తులము, మేంగాంగా మంత్రోపదేశం పొంది ఉన్న వాళ్ళము అని ఒక అహంకారం పొడసూపుతుంది సాధకుడిలో. ఎప్పుడు ఆ అహంకారం మొలకెత్తుతుందో సాధన నుండి భక్తులు లేదా సాధకులు పతనమైపోతారు. తిరువారాధన అనేది ప్రక్రియలు ప్రక్రియలుగా రోజులో చాలాసార్లు జరుగుతూ ఉంటుందండి. మామూలుగా ఎవరైనా ఇంట్లో నిత్య పూజ చేస్తుంటారు, ఉదయం వేళప్పుడో కసలగా సింపుల్గా పూజ చేసేసుకుంటారు, ఇహ వదిలేస్తారు, మళ్ళీ సాయంత్రం ఏదో సంధ్యాదీపం పెట్టుకుంటారు. కానీ తిరువారాధన అలా కాదు, స్వామితో మమేకమై ఉండాలి. ఉదయం లేస్తామా, స్వామికి సుప్రభాతం చేసేటప్పుడు ఒకసారి పాలు పళ్ళు నైవేద్యం పెడతాము. తర్వాత మరలా స్వామికి ఏదైనా అభిషేకం చేస్తే చేస్తాము, లేదంటే ఏదో పూలతో అలంకారం చేస్తే చేస్తాము. స్వామికి నైవేద్యము వంట అయిన తర్వాత మహానైవేద్యం అన్నమార్గ్యం పెట్టేస్తాము. అప్పుడు ఒక తిరువారాధన. మధ్యాహ్నం వేళ రామాయణమో భారతమో భాగవతమో భగవద్గీతో ఏదో ఒకటి కాలక్షేపము సేవాకాలం సాయించుకుంటామా. అయిన తర్వాత స్వామికి మంగళహారతి ఇవ్వాలి, అదో తిరువారాధన. మరలా ఏ సాయంత్రం వేళ రాత్రి వేళ సంధ్యాదీపం సరి చేసుకోవాలి, స్వామికి అంత హారతి ఇచ్చుకోవాలి, ఏ పాటో పద్యమో పాడుకోవాలి. రాత్రి మరలా స్వామిని ఉయ్యాలలో పౌళింపు సేవ చేసి మంగళహారతి ఇవ్వాలి, పాదాలు ఒత్తాలి, ఇంజామర లేదా విసినకర్రతోటి విసరాలి. ఏమిటంటే మన ఇంట్లో ఒక పసిబిడ్డ పిల్లవాడు ఉన్నాడంటే వాడికి మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తూనే ఉంటాం కదా. అలాగే పెరుమాళ్ళకు కూడా సేవ సాయించుకోవాలి. ఈ ప్రతిసారి ప్రతి ప్రక్రియలో మనం గంట కొట్టడం శంఖమూతడం చేస్తామనుకోండి, ఎదురింటాలు పొరుగింటాలు మన దగ్గరకు వచ్చి ఆహా మహాభక్తురాలండి అని ఇహ మొదలు పెడతారు. మా అమ్మాయి ఫ్యూచర్ ఎలా ఉంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది, నువ్వు జాతకం చెప్తావా, మమ్మల్ని ఆశీర్వదించు, మేము పలానా పని మొదలు పెట్టాలనుకుంటున్నాం, ఎప్పుడు చేస్తే బాగుంటుంది, మా పేరు మీద పెరుమాళ్ళకు కూడా పూజ చెయ్యి, ఇలాగా జనాలు రావటం మొదలు పెడతారు. ఇంట్లో రోజుకు 10 సార్లు గంట కొట్టామనుకోండి, 10 సార్లు శంఖమూదామనుకోండి, జనాలకు చుట్టుపక్కల ఆహా మహాభక్తులు వెలిసారా మన ఇంటి పక్కన అనే ఒక ఆరాటం మొదలయ్యి మన ఇంటికి రావటం మొదలెట్టేస్తారు. వస్తే వచ్చారు, అందులో తప్పులేదు. మనం మూర్ఖులం కదండి, పాతకులం కదా. మనకి ఆహా నేను ఎంతటి భక్తురాలని, మొత్తం నా కోసం వచ్చేస్తున్నారా బాబు అని వెంటనే జ్యోతిష్యం చెప్పబడను, మీకు రకరకాల స్తోత్రాలు చేసి మంత్రజపం చేసి మీకు అన్ని పరిహారాలు చేయబడును ఒక బోర్డు పెట్టేసుకుంటారు. ఆడక నా సాధన అటకెక్కుతుంది. కాబట్టి పెద్దలు ఏమి నియమించారంటే, నీవు చేసే తిరువారాధన నీకు పెరుమాళ్ళకు తెలిస్తే చాలు, అందరికీ తెలియనక్కర్లేదు. వాళ్ళందరి రేపటి నుంచి తెలిస్తే పొగట్టం మొదలెడతారు. వీళ్ళ అహంకారం పొడసూపి అక్కడికి సాధన వ్యర్థమైపోతుంది. కాబట్టి ఇలాంటి ఏ విధమైన అజాగ్రత్త పనులు చేయకుండా నీవు జాగ్రత్తగా సేవ సాయించుకో. అణువు కంటే కూడా ఒక అణువులాగా, ఒక చిన్న ఆకు కంటే, గడ్డి పోచ కంటే కూడా ఇంకా తక్కువగా మనల్ని మనము ఒక దాస్యభావంతో భావించుకొని అంత వినయంతో వర్తిస్తేనే సాధనలో మనం ముందుకు మెట్లెక్కగలుగుతాం. కాబట్టి మనం భక్తులమి అని చాటుకునేవి, మనం భక్తులమి అని అందరూ తెలుసుకొని మన దగ్గరికి చేరే విధంగా ఉండే డిస్టర్బెన్స్లు ఏమీ కూడా నీకు నారాయణుడికి మధ్యలో అవసరం లేదు అని చెప్పారు. కాబట్టి మేము రోజుకు 10 సార్లు పూజా మందిరంలోకి వెళ్తే 10 సార్లు గంటలు కొట్టి శంఖాలు ఊదేస్తే ఏమవుతుందో ఆలోచించండి. అందుకని చెయ్యమండి. ఏదో సరదాగా రోజుకోసారి గంట కొట్టుకోవాలనుకుంటే కొట్టుకోవచ్చు, అందులో తప్పేమీ లేదు. చెయ్యకూడదని నిషేధం అయితే ఏమీ లేదు. ఇప్పుడు మా ఇంట్లో నా కొడుకులు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఊరికే పూజా మందిరంలో సరదాగా గంట కొట్టేస్తారు, ఆడతారు. నిషేధం ఏదీ లేదండి. ఏదన్నా చెప్పారు అంటే పెద్దలు మన మంచి కోసము, మన సాధన, మన భక్తి, మన ఆధ్యాత్మ జీవితంలో నుండి అహంకారంతో అజ్ఞానంతో తెలుసో తెలియకో మనం మరల దిగజారి కింద పడకూడదనే ఉద్దేశంతో కొన్ని జాగ్రత్తలు చెప్పారు. వాటిని మనం చక్కగా తెలుసుకొని ఎందుకు పాటించాలో గమనించి అందుకు పాటిస్తే పెద్దలు చెప్పినవన్నీ కూడా మనం పాటించి సద్వినియోగమైన వాళ్ళం అవుతాం. ఇందులో అపోహలకి, అనుమానాలకి, సందేహాలకు ఎలాంటి తావులేదండి. నన్ను అడిగిన ప్రశ్నల్లో కొంతవరకు నాకు గుర్తున్నంత వరకు జవాబు చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా సందేహాలుంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.